Good afternoon friends, welcome to my channel. ఈరోజు twenty third June twenty twenty five current affairs. అందులో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఇండో ఫ్రాన్స్ ద్వైపాక్షిక విన్యాసాలు అనమాట. సో మనకి భారత్ ఫ్రాన్స్ మధ్య ద్వైపాక్షిక సముద్ర విన్యాసాలు అనేవి చురుగ్గా కొనసాగుతున్నట్లు మనకి నౌకాదళ వర్గాలు తెలిపాయన్నమాట. ఈ విన్యాసాలను అంటే మనకి ఇక్కడ జరుగుతున్నటువంటి ఇండో ఫ్రాన్స్ ద్వైపాక్షిక విన్యాసాలను ఏ పేరుతో నిర్వహిస్తున్నారు అంటే శక్తి అనే పేరుతో నిర్వహిస్తున్నారనమాట. రెండు దేశాల మధ్య రెండు వేల పదకొండు నుండి పరస్పర సహకారము అవగాహనతో ఈ ప్రదర్శనలు అనేవి కొనస కొనసాగుతున్నాయన్నమాట. అది మనకి first current affair. So next వచ్చేసి సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే కోటిలింగాలలో పురాతన నాణేలు లభ్యము. మనకి శాతవాహనుల తొలి రాజధానిగా ప్రసిద్ధి పొందినటువంటి కోటిలింగాలలో పురాతన నాణేలు అనేవి లభ్యమయ్యాయన్నమాట. అయితే గోదావరిలో చేపల వేటకు వెళ్ళినటువంటి మత్స్యకారుడికి గోదావరి తీరంలో పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరానికి చెందిన ఒకవైపు ఏమో విక్టోరియా మహారాణి ఫోటో ఉంది, మరొక వైపు వచ్చేసి రాజు గుర్రాన్ని తోలుతున్నట్లుగా ఉన్నటువంటి ఫోటోతో ఉన్న ఇరవై రెండు నాణాలు అనేవి లభ్యమయ్యాయన్నమాట కోటిలింగాలలో. అట్లాగే థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే తూర్పు నౌకాదళంలో చేరినటువంటి ఐఎన్ఎస్ నీలగిరి మనకి ప్రాజెక్ట్ సెవెంటీన్ ఏ పేరిట దేశీయ రక్షణ పరిజ్ఞానంతో ఐఎన్ఎస్ నీలగిరిని ముంబైలో నిర్మించడం అనేది జరిగింది. అయితే శత్రు దేశాల రాడార్లు సైతం పసిగట్టలేనటువంటి సాంకేతికత అనేది ఐఎన్ఎస్ నీలగిరికి ఉండడం దీని యొక్క ప్రత్యేకత అనమాట. అలాగే ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మనకి ఐఎన్ఎస్ తమల్ మనకి భారత్ రష్యా సంయుక్తంగా అభివృద్ధి చేసినటువంటి అత్యాధునిక యుద్ధ నౌక ఐఎన్ఎస్ తమల్ జూలై ఫస్ట్న నౌకాదళంలో చేరనుందన్నమాట. ఇది నూట ఇరవై ఐదు మీటర్ల పొడవు, మూడు వేల తొమ్మిది వందల టన్నుల బరువు ఉంటుందన్నమాట. అట్లాగే మనకి కలినిన్గ్రాడ్ నగరంలో యాంతర్ షిప్ యార్డ్లో నిర్మించినటువంటి ఐఎన్ఎస్ తమల్లో అత్యాధునిక మిసైళ్లు, నిఘా వ్యవస్థలు అనేవి ఉంటాయన్నమాట. అంటే మనకి ఎక్కడ నిర్మించారు ఈ షిప్ యార్డ్లో, ఏ షిప్ యార్డ్లో అంటేనేమో యాంతర్ షిప్ యార్డ్లో అనమాట. ఎక్కడ అంటే కలినిగ్రేడ్ అనే గ్రామంలో ఈ ఐఎన్ఎస్ తమల్ని నిర్మించడం జరిగింది. ఇందులో అత్యాధునిక మిసైళ్లు, నిఘా వ్యవస్థలు అనేవి ఉన్నాయన్నమాట. ఇది భూమిపైన మరియు సముద్రంలోని లక్ష్యాలను ఛేదించగలటువంటి దీర్ఘశ్రేణి బ్రహ్మోస్ క్రూయిజ్ మిసైల్ వంటి ఇరవై ఆరు శాతం స్వదేశీ ఆయుధ వ్యవస్థలు ఇందులో ఉన్నాయన్నమాట. అంటే ఇది భూమి మీద ప్రయోగించవచ్చు వీటిని, సముద్రంలో కూడా లక్ష్యాలను మనం ఛేదించవచ్చు అనమాట. సో అట్లా ఛేదించగలటువంటి బ్రహ్మోస్ క్రూయిజ్ మిసైల్ వంటి ఇరవై ఆరు శాతం స్వదేశీ ఆయుధ వ్యవస్థ మనకి ఐఎన్ఎస్ తమల్లో ఉంది. గత రెండు దశాబ్దాల్లో రష్యా అంటే రెండు గత ఇరవై సంవత్సరాల నుంచి రష్యా నుండి మనం సమకూర్చుకున్నటువంటి క్రివాక్ శ్రేణి యుద్ధ నౌకల్లో ఇది ఎనిమిదవది అనమాట. అట్లాగే తుషల్ శ్రేణి యుద్ధ నౌకల్లో ఇది రెండవది అనమాట. సో ఇది ఇంపార్టెంట్ మనకి. అంటే రష్యా నుంచి మనం ఇరవై సంవత్సరాలుగా ఆయుధ వ్యవస్థను దిగుమతి చేసుకుంటున్నాం కదా, అందులో క్రివాక్ శ్రేణి యుద్ధ నౌకల్లో ఈ ఐఎన్ఎస్ తమల్ అనేది ఎనిమిదవది, తుషల్ శ్రేణిలో మాత్రం సెకండ్ది అనమాట. అలాగే ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే Asia under twenty three wrestling championship మనకి భారత పురుషుల ఫ్రీ స్టైల్ రెజ్లింగ్ జట్టు అనేది టీమ్ టైటిల్ని సొంతం చేసుకుందనమాట.
మనకి భారత్కి మొత్తం ఏడు పతకాలతో టాప్ ర్యాంక్లో నిలిచింది. ఆరు వచ్చేసి స్వర్ణ పతకాలు, ఒకటి వచ్చేసి రజత పతకం అనమాట. టోటల్ ఏడు పతకాలతో టాప్ ర్యాంక్లో ఉందన్నమాట మన ఇండియా. అలాగే సిక్స్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే అంతర్జాతీయ ఒలింపిక్ దినోత్సవం ఈరోజు జూలై ట్వంటీ థర్డ్ కదా. సో ఈ సారీ జూన్ ట్వంటీ థర్డ్ కదా. ఈరోజు స్పెషాలిటీ ఏంటంటే అంతర్జాతీయ ఒలింపిక్ దినోత్సవం అనమాట. అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ ఏర్పాటుకు గుర్తుగా ప్రతి సంవత్సరం కూడా ఈ రోజును నిర్వహిస్తారు. అయితే ఫోర్ ఇయర్స్కి ఒకసారి ఒలింపిక్ గేమ్స్ జరుగుతాయని మనందరికీ తెలుసు కదా. అయితే ఆధునిక ఒలింపిక్స్ చరిత్రలో ముప్పై మూడవ క్రీడలు మనకి లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై ఆరు నుంచి ఆగస్టు పదకొండు వరకు ప్యారిస్లో జరిగాయన్నమాట. సో మళ్ళీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరుగుతాయన్నమాట. అయితే ఈ ప్యారిస్లో జరిగినటువంటి ఆధునిక ఒలింపిక్స్లో అమెరికా నూట ఇరవై ఆరు పతకాలతో హై టాప్ పొజిషన్లో ఉంది ఫస్ట్ ప్లేస్లో. చైనా తొంభై ఒక్క పతకాలతో సెకండ్ ప్లేస్లో ఉంది. మరి మన ఇండియా ఏమొచ్చేసి ఆరు పతకాలతో డెబ్బై ఒకటవ స్థానంలో ఉందన్నమాట ఇండియా. ఆరు పతకాల్లో ఒకటేమో రజత పతకము, ఐదేమో కాంస్య పతకాలు అనమాట. అలాగే eighteen ninety four June twenty థర్డ్న అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీని ఏర్పాటు చేశారు. ఎవరు ఏర్పాటు చేశారు అంటే ఫ్రెంచ్ చరిత్రకారుడైనటువంటి బారన్ పియరీ ఏర్పాటు చేయడం జరిగింది అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీని. అయితే మొదటి ఆధునిక ఒలింపిక్ క్రీడలు అనేవి మనకి eighteen ninety six April sixth నుంచి ఫోర్టీన్త్ వరకు గ్రీస్లోని ఎథెన్స్లో జరిగాయన్నమాట. అంటే ఫస్ట్ మనకి కమిటీ ఎప్పుడు ఏర్పడిందంటే eighteen ninety four June twenty థర్డ్న ఏర్పడింది. ఇది ఏర్పడిన తర్వాత మొత్తం ఫస్ట్ ఫస్ట్ ఒలింపిక్ క్రీడలు ఎప్పుడు జరిగాయంటే eighteen ninety six April sixth నుంచి ఫోర్టీన్త్ వరకు జరిగాయి. ఎక్కడ అంటే గ్రీస్లోని ఎథెన్స్ అనే నగరంలో. అలాగే నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో స్విట్జర్లాండ్లో జరిగినటువంటి మనకి ఐఓసి అంటే అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ నలభై రెండవ సమావేశంలో ఈ డేను ప్రతి సంవత్సరం నిర్వహించుకోవాలని చెప్పి తీర్మానించడం అనేది జరిగిందనమాట. సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? So thank you very much.